మనము బోర్ నీళ్ళు, ఓకేనా? ఇంతకుముందు పాత ఏం తాగుతుండే బోర్ నీళ్ళు కానీ, బాయిల నీళ్ళు కానీ, చెరువుల నీళ్ళు కానీ, ఇవన్నిట్లలో మినరల్స్ పిహెచ్ లెవెల్స్ అనేవి ఎక్కువ ఉంటుండే. ఇంతకుముందు బాడీ లోపల ఉన్న మన బోన్స్ కి కాల్షియం అనేది ఎక్కువ వస్తుండే. Yes or no? So ఇప్పుడు మినరల్ వాటర్ తాగుతున్నంతసేపు మన బాడీకి కాల్షియం అనేది మినరల్స్ అనేవి ఏమీ లేవు. ఓకేనా? సో అది ఎట్లా అంటే దాని ద్వారానే డెమో చేయడం అనేది జరుగుతుంది. సో దీని లోపల మన దీని కారణంగా మనకి గొప్ప ప్రొడక్ట్ మన కంపెనీలో ఏముందనేది కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. సో ఇప్పుడు నేను తీసుకున్న వాటర్ ఏవైతే ఉన్నాయో ఈ జగ్గుల వాటర్ ఇంతకుముందు అంటే ఇవి ఒక బోర్ వాటర్, ఓకేనా? ఇక్కడ నుంచి తీసిన వాటర్. సో దీని లోపల కొంచెం అన్నా మనకి మినరల్స్ అనేవి కొంచెం ఉంటాయి. ఓకేనా? సో మనము జనరల్ గా కరెంట్ అనుకుంటాం కదా, ఈ కరెంట్ అనేది వాటర్ నుంచి తయారవుతుంది, అవునా? అందరికీ తెలుసు కదా. సో వాటర్లో ఉన్నప్పుడు కరెంట్ అనేది వాటర్ వేస్తే బల్బ్ అనేది వెలగాలి కదా. సో కరెంట్ అనేది జనరేట్ కావాలి కదా. సో ఆ వాటర్ అనేది ఎట్లుండాలంటే వాటర్ లోపల కూడా మినరల్స్ పిహెచ్ లెవెల్స్ అనేటివి కొంచెం అన్నా యాడ్ అయి ఉండాలి. Yes or no? So మనకి ఇప్పుడు బోర్ వాటర్ లో ఏమున్నాయంటే చూసుకుందాం ఒకసారి. సో ఇవి బోర్ వాటర్.
ఇక్కడ మనం ట్యాప్ వాటర్ తెచ్చిన లీడర్స్ అవి నిండా పోయాను సార్. ఇందులో ఇప్పుడు ఇది ఫిల్టర్ వాటర్.
సరే, ఇవి ఫిల్టర్ వాటర్.
మనం బయట
బయట కిరాణా షాప్లో మనకి దూపైనప్పుడు కానీ వాటర్ బాటిల్ క్యారీ చేయకుండా కానీ, ఈవెన్ మనం ఇంట్లో మినరల్ వాటర్ అని చెప్పేసి వాటర్ టిన్స్ కానీ బయట మినరల్ వాటర్ మనం ఊహించుకుంటాం కదా ఇంట్లో. సో ఆ వాటర్ లోపల ఎలాంటి మినరల్స్ లేవు. సో ఇంట్లో ఇప్పుడు మనకు వాటర్లో ఏ వాటర్ మంచి అనేది మనం చెక్ చేసుకుందాం. ఓకేనా?
జర దూరం పట్టుకో సార్, మరి దగ్గర.
సో కరెంట్ అనేది పాస్ అవుతుంది కదా, అవునా? బల్బ్ వెలుగుతుంది కదా. సో మనకి వాటర్ వేసినా కానీ వాటర్ నుంచి మనకి జనరేట్ కరెంట్ అవుతుంది కాబట్టి వాటర్ రూపంలో మనకి ఏవైతే మినరల్స్ పిహెచ్ లెవెల్స్ ఉన్నాయో చెక్ చేసుకుందాం. Okay, good morning.
Good morning.
So ఇవి మనం ఏమనుకున్నాం? bore Water.
Bore water.
ఓకేనా?
అవును సార్.
వెలుగుతుందా?
వెలుగుతుంది సార్, వెలుగుతుంది.
వెలుగుతుంది కదా. సో బోర్ వాటర్ లో మినరల్స్ పిహెచ్ లెవెల్స్ అనేటివి కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు మనుషులు ఎవరు ఆ వాటర్ అనేది తాగుతలేరు. Yes or no?
Yes.
అది ఎటువంటి ఫిల్టర్ చేయని వాటర్, అది డైరెక్ట్ ట్యాప్ నుంచి తీసుకొచ్చిన వాటర్ లీడర్స్.
ఫిల్టర్ చేయని వాటర్.
సో అందులో ఎంతో కొంత మినరల్స్ అనేవి ఉన్నాయి, ఓకేనా? సో అందుకనే మనకు పవర్ అనేది జనరేట్ అయింది అక్కడ. ఇవి మనం ఫిల్టర్ తాగుతున్నాం.
సో ఈ వాటర్ ఐడియా ఉంది కదా.
ఈ వాటర్ ఐడియా ఉన్నాయి కదా?
ఉంది
సో ఈ వాటర్ ఏంటంటే మినరల్ వాటర్. రెగ్యులర్ గా మనం ఇంట్లో తాగే వాటర్ కానీ, ఇక్కడ మినరల్ వాటర్ ఎంతమంది తాగుతున్నారు?
అందరూ అయ్యే తాగుతారు సార్.
మినరల్ వాటర్ ఆల్మోస్ట్ సగం చేతులు లేపలాలు కూడా చాలా మంది ఉన్నారు హ్యాండ్స్. సో మినరల్ వాటర్ అనేది కామన్, ఎందుకంటే బయట వాటర్ బాగాలేదని చెప్పేసి ఎంత అప్డేట్ అయ్యే పీపుల్స్. సో దాని ద్వారానే మనిషి బతికే కాలం కానీ, మనిషి లోపల డిహైడ్రేషన్ కానీ, సో మినరల్ పిహెచ్ లెవెల్స్ లోపల బొక్కలకి కాల్షియం లేక బోన్స్ ప్రాబ్లమ్స్ కూడా, మోకాళ్ళ నొప్పులు కూడా రావడానికి కారణం అదే కాబట్టి సో ఈ వాటర్ ఎక్కడ చెక్ చేసుకుందాం. సో సేమ్ అదే వేరు, ఇక్కడ చేంజెస్ ఏం జరగలేదు. ఏమైనా వెళ్ళినాయా?
లేదు సార్.
ఏం లేదు.
ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు.
సో మనం బోర్ వాటర్ అనుకున్నాం కదా, ఇవే వేర్లు ఈ బోర్ వాటర్ వెళ్తే
సో ఇందులో ఏంటంటే మంచి ఉంది, చెడు ఉంది.
కరెంట్ అనేది
సో అందులో ఏది బయటికి వెళ్ళే ట్యాప్ వాటర్. సో ఇక్కడ ఫిల్టర్ చేసేటప్పుడు ఏమైందంటే మంచితో పాటు చెడు కూడా గయబైంది. సో ఇక్కడ మనకి ఎటువంటి మినరల్స్ అనేవి లేవు మనం తాగే వాటర్. సో
సో ఇప్పుడు మనం మినరల్ వాటర్ మన సిఎండి ప్రొడక్ట్ ఎట్లా పనిచేస్తుందో చూసుకుందాం. ఓకే,
పట్టుకో, నువ్వు పట్టుకో సార్, నువ్వు ఇది తీసుకో సార్, నేను ఎందుకైనా కరెంట్ దూరం ఉంటా, నువ్వు సార్ ఒక డ్రాప్ అయ్యాను సార్ ఫస్ట్.
సో
పర్లేదు సార్. రైట్,
కొంచెం వచ్చింది సార్.
వచ్చిందా?
వచ్చింది సార్.
సో ఇంకా పవర్ కావాలి కదా?
ఇంకా కొంచెం పవర్ రావాలి.
చాలు చాలు.
ఇంకొంచెం వచ్చింది సార్.
గట్టిగా కొట్టాలి. ఇట్లా మన వెస్టేజ్ ప్రొడక్ట్ లో దమ్ముంది కాబట్టి జనాలు ఇంతమంది వస్తున్నారు, ఇంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ వస్తున్నారు. ఒక అడుక్కతినే వ్యక్తి కాంచి ఒక ఐఏఎస్ చదువుకున్న వ్యక్తి కూడా వెస్టేజ్ సిస్టమ్ లో పనిచేస్తుందంటే ఓన్లీ ప్రొడక్ట్ ఉన్న దమ్మే లీడర్స్. ఓకేనా? ఆ ప్రొడక్ట్ లో దమ్ము లేకుంటే మనం ఎంత మోటివేట్ చేసినా, ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చినా ఒక్క నెల వరకు మాత్రమే.